test క్రికెట్ను మరింత ప్రోత్సహించేందుకు bcci సంచలన నిర్ణయం తీసుకుంది. పొట్టి క్రికెట్కు అలవాటు పడ్డ ప్లేయర్స్ను test cricket వైపు మళ్లించేలా test cricket incentive స్కీమ్ను ప్రవేశపెట్టింది. ఇకపై ప్లేయర్స్కు ఫీజుతో పాటు ఇన్సెంటివ్ ఇవ్వనుంది. ఈ స్కీమ్ కోసం నలభై కోట్లను కేటాయించింది. కేవలం మెన్స్ క్రికెట్ టీంకు మాత్రమే bcci ఈ స్కీమ్ తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సీజన్ నుంచే ఈ స్కీమ్ను అమలు చేయనున్నట్లు bcci సెక్రటరీ jay shah తెలిపారు. ఒక సీజన్లో భారత్ తొమ్మిది టెస్టు మ్యాచ్లు ఆడితే నాలుగు మ్యాచ్ల కంటే తక్కువ ఆడిన ప్లేయర్లకు ఎటువంటి ఇన్సెంటివ్ రాదు. యాభై శాతం మ్యాచ్లు ఆడిన ప్లేయర్లకు ముప్పై లక్షలు, ఒకవేళ రిజర్వ్ బెంచ్కు పరిమితమైతే పదిహేను లక్షలు ఇస్తారు. అదేవిధంగా డెబ్బై ఐదు శాతం మ్యాచ్లు ఆడిన ప్లేయర్లకు నలభై ఐదు లక్షలు, రిజర్వ్ బెంచ్కే పరిమితమైతే ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షలు ఇవ్వనున్నట్లు jay shah ప్రకటించారు. ప్రస్తుతం యంగ్ ప్లేయర్స్ test cricket ఆడేందుకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఈ క్రమంలో టెస్ట్ పై ఆసక్తి కలిగించేలా bcci స్కీమ్ తీసుకురావడం విశేషం.